ఆర్యులు శ్వేతజాతి వారని, వారు ఎక్కడో మధ్య ఆసియా లేక నల్ల సముద్ర తీరం నుంచి గుర్రాలపై భారతావనికి వలస వచ్చి ఇక్కడ స్థానికులైన ద్రావిళ్లను, నల్లవారిని దక్షిణ భారతానికి తరిమి వేశారని, లేదా విజ్ఞానం ఆవిష్కరించి ఉన్నత నాగరికతను ఆచరించారని, ఇలా ఇంకా ఎన్నో విషయాలు మన పాఠ్యపుస్తకాల్లోని చరిత్ర పాఠాలు చెబుతున్నాయి. ఈ విషయం భారతీయులలో ఎంతో ఆందోళన కలిగించింది. జాతిని రెండు ముక్కలు చేసి ఉత్తర భారతీయులు ఆర్యులని, దక్షిణ భారతీయులు ద్రావిళ్ళని విడగొట్టింది. ఇంకా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులను ఆర్యులని, తక్కిన శూద్రులు ద్రావిళ్ళని వివాదం సృష్టించింది. అంతేకాకుండా ఈ ఆర్య అహంకార భావం తలకెక్కిన హిట్లర్ ఆర్యులే ఉన్నతులనే భావంతో ఇతర జాతులను సంహరిస్తూ నరమేధం సాగించి రెండవ ప్రపంచ యుద్ధం జరగటానికి కారకుడయ్యాడు. ఆర్యజాతి కథ బ్రిటిషు శ్వేతజాతి పాలకులు కల్పించిన వ్యాపించిన అభూత కల్పన. ఇందుకు తార్కాణం వేదాలలో ఎక్కడా ఆర్యులు వలస వచ్చినట్లు చెప్పబడలేదు. వేద పరిభాషలో ఆర్యుడు అంటే అది గౌరవ వాచకం, ఉత్తమ నడవడిక, శీల వ్యక్తిత్వానికి ఇచ్చే గుర్తింపు. అంతేకాని ఆర్యుడు అనేది జాతి వాచకంగా ఎక్కడ ఉపయోగించబడలేదు. దాస్యుడు అంటే నడవడిక లేని వాడనర్థం. వ్యసనాలకు లోనైనవాడు దాసుడు. ఆర్యావర్తము ద్రవిడ ప్రదేశం అంటే అవి భరత వర్షంలోని వేరువేరు ప్రదేశాలుగానే మన వేదాలు, ఇతిహాసాలు, పురాణాల్లో గుర్తించబడింది. ఆర్యావర్తనంలో నివసించే వారు ఆర్యులు, ద్రావిడ ప్రాంతంలో నివసించేవారు ద్రావిళ్ళు. ఇవి ప్రాంతాల వలన ఏర్పడిన పేర్లు మాత్రమే.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.